Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో carrot halwa చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కొలతలతో ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మనకి సేమ్ ఫంక్షన్స్లో తింటూ ఉంటాం కదండి ఎక్కువగా, అది ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. తక్కువ టైంలో చేసుకోవచ్చు. క్యారెట్ హల్వాకి క్యారెట్లు అర కేజీ తీసుకున్నానండి. క్యారెట్స్ని బాగా కడిగి చెక్కు తీసి ఈ విధంగా తురుముకోవాలి. తురుముకునేటప్పుడు కూడా కాస్త పెద్ద చిల్లులు ఉన్న దాంతో తురుముకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది కొలుచుకోవడానికి ఏదైనా కప్పు తీసుకొని ఈ విధంగా కొలుచుకోవాలి. ఇలా నొక్కు పెట్టి తీసుకోవాలండి, మనకి తురుము కదా ఎక్కువ పట్టదు. నాకు ఈ కప్పుతో 2 కప్పుల క్యారెట్ తురుము అయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 4 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అలాగే నెయ్యి అంతగా తక్కువైతే తర్వాత చూసి వేసుకోవచ్చు. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. అలాగే నేను జీడిపప్పు, కిస్మిస్, బాదం తీసుకున్నానండి. బాదం అయితే సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. చూడండి, ఇలా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నేతిలో క్యారెట్ తురుము వేసి మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు నెయ్యి బాగా తక్కువ అనిపిస్తే గనక ఇంకొక స్పూన్ వరకు వేసుకోవచ్చు. నెయ్యి మరీ తక్కువ ఉన్నా కూడా హల్వా అంత బాగుండదు, ఇది సరిగ్గా వేగదు. ఇది వేగేంతవరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, సమానంగా వేగుతుంది, అడుగంటదు. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. మనం క్యారెట్ ఫ్రై చేస్తాం కదండి, అది ఎలా అయితే వేయించుకుంటామో అదే విధంగా. ఇప్పుడు ఇందులో 2 కప్పుల క్యారెట్ తురుముకి అదే కప్పుతో 1 కప్పు పాలు పోసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి దగ్గర పడేంత వరకు. పచ్చి పాలు కానీ కాచి చల్లార్చిన పాలు కానీ ఏవైనా వేసుకోవచ్చు. పాలు కాస్త చిక్కగా ఉండాలి, చిక్కగా ఉంటే బాగుంటుంది. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉడకాలి. చూడండి, మొత్తం అంతా దగ్గరకు వచ్చినట్టు అయింది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. పట్టుకొని చూస్తే కొద్దిగా మెత్తగా ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఇందులో పంచదార వేసుకోవాలి. 2 కప్పుల క్యారెట్ తురుముకి అదే కప్పుతో ముప్పావు కప్పుకి కొంచెం తగ్గించి పంచదార వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే 4 యాలకులు వేసి కలుపుకోవాలి. పంచదార వేసాక మళ్ళీ పల్చగా అయినట్టు ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి.
అలాగే కొంతమంది క్యారెట్ని మిక్సీ పట్టి వేసుకుంటారు, లేదా చాపర్లో అయినా వేసుకుంటారు. ఒకవేళ మీకు తురమడం కుదరకపోతే అలా అయినా వేసుకోవచ్చు. కాకపోతే తురిమింది బాగుంటుంది చూడ్డానికి. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో 2 కప్పుల క్యారెట్ తురుముకి అదే కప్పుతో పావు కప్పు పచ్చికోవా వేసుకోవాలి. పచ్చికోవా వేయడం వల్ల చాలా చాలా బాగుంటుంది. అంటే ఇది మనకి స్వీట్లెస్ కోవా అండి, బయట దొరుకుతుంది పాల షాపుల్లో. మీడియం ఫ్లేమ్లో కొద్దిగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అలాగే మీ దగ్గర కోవా లేకపోతే కనుక మానేయచ్చు, ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. పచ్చికోవాని మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. ఒక అర లీటర్ పాలని బాగా చిక్కబడే వరకు మరిగించుకోవాలి. పాలకోవాకి మరిగించుకుంటాం కదా, అదేవిధంగా పంచదార వేయకుండా ఉంటే సరిపోతుంది. ఇది ఇలా బాగా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చివరిగా మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, carrot halwa తయారైంది. చూడండి ఎంత బాగుందో చూడడానికి. బయట 2-3 రోజుల వరకు ఉంటుందండి, అస్సలు పాడవదు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. స్వీట్ కార్న్తో guntaponganalu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్గా గ్రీన్ చట్నీ కూడా చూపిస్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి ఏదైనా తక్కువ టైంలో మంచి స్నాక్ చేయాలి అనుకున్నప్పుడు ఇది ట్రై చేయొచ్చు. అందరు ఇష్టంగా తింటారు, భలే ఉంటాయండి ఇవి. తినే కొద్దీ తినాలి అనిపించే అంత. మనం వడలు వేస్తూ ఉంటాం కదండి, కాన్ వడలు, వాటికంటే కూడా ఎక్కువ బాగుంటాయి. నూనె లాగుతాయేమో అన్న భయం కూడా ఉండదు. ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. స్వీట్ కార్న్ గుంట పొంగనాలకి స్వీట్ కార్న్ 3 పొత్తులు తీసుకున్నానండి. చూడండి, ఇవి కాస్త పెద్దగానే ఉన్నాయి. 3 పొత్తులకి 27 పొంగనాలు వస్తాయి. ఇవి పచ్చివేనండి, ఉడికించాల్సిన అవసరం ఉండదు. స్వీట్ కార్న్ కానీ మొక్కజొన్న పొత్తు కానీ ఒక్క లైన్ ఇలాగా చాకుతో ఏదో ఒకలా ఒలుచుకుంటే మిగతావన్నీ ఈజీగా ఒలుచుకోవచ్చు, పెద్ద టైం పట్టదు. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. చూడండి, 3 పొత్తులు ఇలా ఒలుచుకున్నాం కదా. ఇప్పుడు గ్రీన్ చట్నీ చూద్దాము. గ్రీన్ చట్నీకి మిక్సీ జార్లు పచ్చిమిర్చి 3 కాయలు తీసుకున్నాను. పుదీనా చిన్న కట్ట తీసుకున్నానండి. పుదీనా ఎక్కువ వేసుకోకూడదు, కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలి. పుదీనా ఎక్కువ వేసుకున్నారనుకోండి గ్రీన్ చట్నీకి దాని ఫ్లేవర్ ఎక్కువైపోతుంది. కొత్తిమీర పెద్ద కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. అరించు అల్లం ముక్క, 2 వెల్లుల్లి రేకలు, పావు స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, 3 స్పూన్ల పెరుగు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా నీళ్లు కానీ ఏమీ వేయకూడదు. నీళ్లు వేశారనుకోండి పల్చగా అయిపోతుంది.
పెరుగు కూడా కొంచెం పుల్లగా ఉన్న పెరుగు వేస్తే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇంతేనండి, గ్రీన్ చట్నీ తయారైంది. ఇలాంటి snacks కి దేనిలోకైనా కూడా బాగుంటుంది. ఇప్పుడు స్వీట్ కార్న్ కూడా మిక్సీ పట్టుకుందాం. ముందుగా ఒక 3 స్పూన్లు స్వీట్ కార్న్ గింజల్ని తీసి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లో కారానికి సరిపడా పచ్చిమిర్చి నేను 6 కాయలు తీసుకున్నానండి. ఇందులోనే కొన్ని స్వీట్ కార్న్ గింజలు కూడా వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు. బాగా మెత్తని పేస్ట్లా వచ్చిందనుకోండి, పొంగనాలు అస్సలు బాగుండవు, మీకు పల్చగా వచ్చినట్టు వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా గింజలన్నీ మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇవి మిక్సీ పట్టేటప్పుడు ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదండి. ఇలా కొన్ని కొన్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మొత్తం అంతా ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కొన్ని గింజలు పక్కన పెట్టుకున్నాం కదండి, అవి వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పెద్ద ఉల్లిపాయ 1, చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, తగినంత ఉప్పు, 6 స్పూన్ల బియ్యపిండి వేసుకోవాలి. ఒక పొత్తు తీసుకున్నారనుకోండి 2 స్పూన్లు వేసుకోవచ్చు. కరెక్ట్గా 6 స్పూన్లు సరిపోతుందండి. అంతగా తక్కువైతే మీరు ఇంకొంచెం బియ్యపిండి కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా ఇందులో ఎటువంటి మసాలాలు కానీ ఏమీ అవసరం ఉండదు. అలాగే మనం వడలు చేస్తాం కదండి, వడలకు కూడా ఇలాగే కలుపుతాం. కాకపోతే కొంచెం శనగపిండి వేస్తాము. కానీ గుంట పొంగనాలకి శనగపిండి వేశారనుకోండి, లోపల అస్సలు ఉడకదు, పచ్చివాసనలా ఉంటుంది. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా బాల్ అవుతుంది అంటే మనం వేసుకున్న బియ్యపిండి సరిపోయినట్టు. ఇలా అవ్వకుండా విడిపోయినట్టు అనిపిస్తే ఇంకొక 2 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. బియ్యపిండి వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా కూడా ఉంటాయి. చూడండి, ఈ విధంగా బాల్స్ అన్నీ చేసుకోవాలి. ఇవి మరీ పెద్ద సైజ్ చేసుకోకూడదండి. నేను ఒక వాయికి సరిపడినన్ని చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి guntaponganalu ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె మరీ తక్కువ వేసుకున్నా ఇవి సరిగ్గా వేగవు. నూనె బాగా వేడవ్వాలండి. ఇలా వేడయ్యాక లో ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా చేసుకున్న స్వీట్ కార్న్ బాల్స్ వేసుకోవాలి. గుంట పొంగనాలకి ఎప్పుడైనా సరే ముందు చుట్టూ వేసుకోవాలి, తర్వాత మధ్యలో వేసుకోవాలి. ఎందుకంటే మధ్యలో మంట ఉండడం వల్ల అవి త్వరగానే వేగుతాయి. ఇలా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి, ఒకవైపున ఇలా కాలనీ కదా, ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకోవాలి. ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇదే విధంగా రెండో వైపును కూడా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి.
అన్నీ ఇలా తిప్పుకున్నాక మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. పెద్ద టైం పట్టదండి, త్వరగానే అవుతాయి. ఒకవైపు కాలడానికి 6-7 నిమిషాలు అలా టైం పడుతుంది. ఇప్పుడు ఒకసారి చూద్దాము. చూడండి ఎంత బాగున్నాయో, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. మధ్యలో ఇవి త్వరగా కాలుతాయి. చూడండి చుట్టూ ఇంకొంచెం రంగు రావాలి. ఇంకా మూత పెట్టాల్సిన అవసరం ఉండదు. చూడండి ఇవి కూడా ఈ రంగు వచ్చినాయి కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పొంగనాలన్నీ వేసుకోవాలి. మీకు ఒకవేళ guntaponganalu ప్యాన్ లేదు అనుకుంటే ఏదైనా కవర్ పైన పల్చని వడల్లా ఒత్తుకొని పెనం పైన కూడా కాల్చుకోవచ్చు. చూడండి అన్నీ ఇలా తయారైనాయి కదా. ఇంతేనండి, స్వీట్ కార్న్తో guntaponganalu తయారైనవి. చాలా చాలా బాగుంటాయి. ఇవి ఇలా గ్రీన్ చట్నీతో తిన్నా బాగుంటాయి, లేదా టమాటో సాస్తో కూడా తినచ్చు. చూపిస్తున్నానండి, చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, భలే ఉంటాయి, ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. పేనీల స్వీట్కి 1 కప్పు మైదాపిండి తీసుకున్నాను. ఇవి మనకి క్వాంటిటీ కూడా ఎక్కువే అవుతాయి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు ఎక్కువేం అవసరం ఉండదు, చాలా కొంచెం వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక 1 స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. ఇది నెయ్యి గట్టిగా ఉంది కాబట్టి 1 స్పూన్ వేసానండి. ఒకవేళ పల్చగా ఉంటే కనుక మీరు ఒక 2-3 స్పూన్లైనా వేసుకోవచ్చు. మనం చపాతీ పిండి కలుపుకునేటప్పుడు ఎలా అయితే వేసుకుంటామో అలా వేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్నాక తగినన్ని నీళ్లు పోసి పిండి కలుపుకోవాలి. మనం చపాతీ పిండి కలుపుకునేటప్పుడు ఎలా అయితే కలుపుకుంటామో అదేవిధంగా, కాకపోతే కొంచెం గట్టిగా కలుపుకోవాలి, లూజ్గా ఉండకూడదు. పిండి కొంచెం గట్టిగా కలుపుకున్నారనుకోండి, మనం చేసిన చపాతీలు పల్చగా వస్తాయి, పేనీలు క్రిస్పీగా ఉంటాయి. చూడండి ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క అరగంట పాటు నానబెట్టుకోవాలి. అరగంట నానితే సరిపోతుంది. చూడండి అరగంట తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళొకసారి కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. పిండి ముద్దలన్నీ సమానంగా చేసుకోవాలండి. చూడండి అన్నీ ఇలా చేసుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు పొడిపిండి అద్దుకొని పల్చని చపాతీలాగా చేసుకోవాలి. పొడిపిండి కూడా మైదా పిండే. ఇది మైదా పిండి కదండి, చపాతీ చేసేటప్పుడు చుట్టూ పోయినట్టు ఉంటుంది. మధ్య మధ్యలో మీరు పొడిపిండి వేసుకుంటూ చేసుకుంటే అంటుకోకుండా బాగా వస్తుంది.
చూడండి, ఇలా చేసుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా పల్చగా ఉంటే సరిపోతుంది. అన్ని చపాతీలు కూడా ఒకే సైజులో ఇదే విధంగా చేసుకోవాలి. ఈ స్వీట్ పొరలు పొరలుగా ఉంటుంది కాబట్టి ఒక్క 5-6 చపాతీలు కలిపి ఒకేసారి చుట్టుకోవాలి. చూడండి, చపాతీలన్నీ ఇలా చేసుకున్నాక ఇప్పుడు మొదటి చపాతీ పైన కొంచెం నెయ్యి వేసి రాసుకోవాలి. ఇలా రాసుకున్నాక మైదా పిండి కూడా వేసి రాసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా ఇంకొక చపాతీ కూడా పెట్టి మళ్ళీ దానికి కూడా నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసిన తర్వాత మైదా పిండి రాసుకోవాలి. ఇలా నెయ్యి మైదా పిండి రాయడం వల్ల పొరలు అంటుకోకుండా విడినట్టు వస్తాయి, బాగుంటాయి. లేదంటే మనకి ఇంకా పొరలు కనిపించవు కదా. ఇదే విధంగా అన్ని చపాతీలకి రాసుకోవాలి. నేనైతే మొత్తానికి 6 చేశాను. చూడండి, ఆరోది పైన వచ్చింది కదా, పైన కూడా ఇలాగే రాసుకొని ఈ విధంగా చుట్టుకోవాలి. సన్నగా చుట్టుకుంటూ వెళ్ళాలండి, ముందే లావుగా చుట్టకూడదు. సన్నగా చుడితేనే పొరలు బాగా వస్తాయి. చూడండి, మొత్తం అంతా ఇలా చుట్టుకున్నాక ఒక్కసారి లైట్గా ఈ విధంగా అనాలి, గట్టిగా నొక్కకూడదు. ఇప్పుడు అరించి గ్యాప్తో ఈ విధంగా కట్ చేసుకోవాలి. బాగా లావుగా కూడా కట్ చేయకూడదు. చూడండి, అన్నీ అలా కట్ చేసుకున్నాక ఈ విధంగా రౌండ్గా చేసి పైన లైట్గా ప్రెస్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా పొరలు కనిపిస్తున్నాయో. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాక ఇప్పుడు మళ్ళొకసారి లైట్గా చిన్న అప్పడాలాగా ఒత్తుకోవాలి. గట్టిగా ఒత్తకూడదు, పొరలు సరిగ్గా కనిపించవు. ఇది మరీ పల్చగా ఉండకూడదు, మరీ మందంగా ఉండకూడదు, సమానంగా ఉండాలి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇదే విధంగా అన్నీ ఒత్తుకోవాలి. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఉంచుకోవాలి, డ్రై అవ్వకుండా ఉంటాయి. ఈ లోపల పాకం చూద్దాము. పాకం కోసం 1 కప్పు మైదా పిండికి 1 కప్పు పంచదార, 3/4 కప్పు నీళ్ళు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. ఇందులో 4 యాలకులు కూడా వేసి కలుపుకోవాలి. దీనికి తీగ పాకం, ముదురు పాకం అలా ఏమీ అవసరం ఉండదండి, కొంచెం జిగురుగా వస్తే సరిపోతుంది. చూడండి, పంచదార కరిగింది కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు మధ్య మధ్యలో పాకం చూసుకుంటూ ఉండాలి, లేదంటే ముదిరిపోతుంది. ఇప్పుడు ఒకసారి పాకం చూద్దాము. ఈ విధంగా పట్టుకున్నప్పుడు చేతికి బాగా జిగురుగా తగులుతుందండి, స్టిక్కీగా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తీగ పాకం రాదు, ఇంకాసేపు ఉంటే తీగ పాకం వచ్చేస్తుంది అన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే జిగురుతనం రాకుండా స్టవ్ ఆఫ్ చేశారనుకోండి, పేనీలు వేయగానే మెత్తబడిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పైన మూత పెట్టేసి ఉంచుకోవాలి. ఇప్పుడు పేనీలు డీప్ ఫ్రై చేసుకుందాం.
డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె చాలా లైట్గా వేడవ్వాలండి, బాగా వేడవ్వకూడదు. చూడండి, ఈ విధంగా వేడవ్వాలి. ఇలా వేడయ్యాక పేనీలు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎందుకంటే ఇవి లోపల వరకు వేగాలి కాబట్టి నూనె బాగా వేడయిందనుకోండి, పైన ముందే రంగు వచ్చేస్తాయి, లోపల అస్సలు వేగదు. మీరు ఒకేసారి 2-3 పేనీల వరకు వేయించేసుకోవచ్చు. చూడండి, 2 వేసుకున్నాం కదా, ఇవి మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా ఎర్రగా వేయించుకోవాలి. మంట మాత్రం పెంచకూడదు. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా, నూనె కూడా నురగ తగ్గింది. ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. కాసేపు నూనె వాడనివ్వాలండి. నూనె వాడాక మనం ముందుగా చేసుకున్న పాకంలో వేసుకోవాలి. పేనీలు ఇలా వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేయడం వల్ల పాకం బాగా పడుతుంది. అలాగే ఇవి పాకంలో వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ఒకసారి పాకంలో అటు ఇటు తిప్పి వెంటనే తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగతావన్నీ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది. చూడండి, ఇవి కూడా ఇలా వేగినాయి కదా, ఇవి కూడా నూనె కాస్త వాడాక అప్పుడు పాకంలో ఒక్కొక్కటిగా వేసి తీసుకోవాలి. మీకు స్వీట్ ఇష్టం లేదు అనుకుంటే పిండి కలుపుకునేటప్పుడే ఉప్పు కాస్త ఎక్కువ వేసుకొని వాము కూడా వేసి కలుపుకోవచ్చు. ఇలా పేనీలు వేయించుకున్నాక పైన కారం చల్లుకుంటే సరిపోతుంది. మనం స్వీట్ కాబట్టి చేసింది ఉప్పు తక్కువ వేసాము. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా, ఎంత బాగున్నాయో కదా, పైన అలా పొరలు కనిపిస్తూ. అలాగే ఇందాక మనం పాకంలో వేసాము. ఒకవేళ పాకంలో వేయడం ఇష్టం లేదు అనుకుంటే ఇలా పేనీల పైన పంచదార పొడి చల్లుకోవచ్చు. పేనీలు వేడివేడిగా ఉన్నప్పుడే పంచదార పొడి చల్లుకుంటే సరిపోతుంది. పాకంలో వేసినవి కొంచెం సాఫ్ట్గా అవుతాయి, పంచదార పొడి చల్లినవి క్రిస్పీగా ఉంటాయి. రెండు రెండు రకాలుగా ఉంటాయండి, దేని టేస్ట్ దానికి ఉంటుంది. ఇవి మనకి 4-5 రోజుల వరకు నిల్వ ఉంటాయండి, అస్సలు పాడవు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా రెండు రకాలు తయారు చేసుకుని veg pasta చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తక్కువ టైంలో సింపుల్గా చేసుకోవచ్చు. వెజ్ పాస్తాకి పాస్తా నేను కప్పున్నర తీసుకున్నానండి. అలాగే పాస్తాలో మనకి రకరకాల షేప్స్ ఉంటాయి. నేను ఈ షేప్ తీసుకున్నాను, షెల్ షేప్ పాస్తా. అలాగే ఇది వీట్ ఫ్లోర్ పాస్తా. ఇప్పుడు ఇది ఉడికించుకుందాం. పాస్తా ఉడికించుకోవడానికి ఇలా ఎసరు పెట్టుకోవాలి. నీళ్ళకి కొలతేముండదు. ఇందులో 3 స్పూన్ల నూనె, పావు స్పూన్ ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు మరగాలి. మనం నూడిల్స్ ఎలా అయితే ఉడికించుకుంటామో ఇది కూడా అదేవిధంగా. చూడండి, నీళ్ళు ఎలా మరిగినాయి కదా, ఇలా మరిగాక పాస్తా వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది నూడిల్స్ అంత త్వరగా ఉడకదండి, కాస్త టైం పడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉండాలి. పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటుంది. ఒకవేళ మీకు ఇలా తెలియకపోతే ఒకటి తిని చూడొచ్చు. అంతగా ఉడకలేదు అనుకుంటే ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోవచ్చు. మరీ ఎక్కువసేపు ఉడికించుకున్నారనుకోండి మెత్తగా అయిపోతాయి. ఇలా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకొని చిల్లులు గిన్నెలోకి వార్చుకోవాలి. వార్చుకున్నాక మళ్ళీ మామూలు నీళ్ళతో ఇలా పైనుంచి వేసుకోవాలి. అంటుకోకుండా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక స్పూన్ బటర్ వేసుకోవాలి. ఒకవేళ మీకు బటర్ వద్దు అనుకుంటే అంతా నూనెతోనే చేసుకోవచ్చు, కానీ బటర్ వేస్తే చాలా బాగుంటుంది. అలాగే బటర్తో పాటు నూనె కూడా వేసుకోవాలి. నూనె వేడయ్యాక చిన్నగా కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు, వెల్లుల్లి 4 రేకలు, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి ఒక కాయ, ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ మీడియం సైజ్ది ఒకటి తీసుకున్నాను. ఇవి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. పూర్తిగా ఎర్రగా వేగక్కర్లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి, ఇలా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనకి నచ్చిన కూరగాయ ముక్కలు వేసుకోవచ్చు. నేనైతే స్వీట్ కార్న్ అరకప్పు తీసుకున్నానండి. ఇవి పచ్చి గింజలే. అలాగే చిన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు అరకప్పు, అరకప్పు క్యాప్సికమ్ ముక్కలు, క్యాప్సికమ్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. సన్నగా పొడుగ్గా కట్ చేసిన క్యాబేజ్ ఒక కప్పు. ఇలా కూరగాయ ముక్కలన్నీ వేసి బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఈ కూరగాయ ముక్కలు ఏవి కూడా పెద్ద టైం పట్టదు, త్వరగానే మగ్గుతాయి. అలాగే మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. మీకు నచ్చితే ఇందులో బ్రాకలీ కూడా వేసుకోవచ్చండి, అది కూడా బాగుంటుంది. చూడండి, ఇవి ఇలా బాగా మగ్గినాయి కదా, ఈ విధంగా ఉండాలి. ఇంతకన్నా పూర్తిగా మగ్గకూడదు, మరీ మెత్తగా అవ్వకూడదు. ఇలా ఉంటేనే మనకి బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 3 స్పూన్ల టమాటో సాస్. టమాటో సాస్ వేయడం వల్ల చాలా చాలా బాగుంటుందండి. ఇది ఖచ్చితంగా వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ ఉప్పు. ఉప్పు మనం పాస్తా ఉడికించేటప్పుడు కూడా వేసాం కాబట్టి ఈ కూరగాయ ముక్కలకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. అంతగా తక్కువైతే తర్వాత చూసి వేసుకోవచ్చు. అలాగే పావు స్పూన్ కారం, పావు స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మనం ముందుగా ఉడికించుకున్న పాస్తా, అలాగే పావు స్పూన్ ఆరిగానో. ఆరిగానో వేయడం వల్ల చాలా బాగుంటుందండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. కానీ ఇది ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే అస్సలు రుచి ఉండదు. అలాగే అర స్పూన్ చిల్లీ ఫ్లేక్స్. ఇలా ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి.
మీ దగ్గర ఆరిగానో, చిల్లీ ఫ్లేక్స్ ఇవి లేకపోతే కనుక మానేయచ్చు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఒక్క 2 నిమిషాలు అలా ఉంచేసేయాలి, కాస్త మగ్గుతుంది. అలాగే మీరు కావాలి అనుకుంటే ఇందులో చీజ్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, 2 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, వేడి వేడిగా veg pasta తయారైంది. చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.